శ్రీ రుద్రప్రశ్న శ్రీ రుద్ర నమక వైభవము ప్రథమ అనువాకము. ఓ రుద్ర, ప్రణత దుఃఖ ద్రావక, నమస్కరించిన వారి దుఃఖాలను తొలగించువాడా, నీ క్రోధానికి నమస్కారము, నీ బాణానికి నమస్కారము, నీ ధనస్సునకు నమస్కారము. ఇంతేగాక ధనుర్బాణాలను ధరించిన నీ చేతులకు నమస్కారము. ఓ రుద్ర, మిక్కిలి శాంతంగా మారిన నీ బాణము, శాంతమైన ధనస్సు, శాంత స్వరూపమైన నీ అమ్ముల పొది, వీటితో మమ్ములను సుఖింపజేయుము. ఓ రుద్ర, ఓ గిరిశంత, గిరియందున్నవాడా, అఘోరమైన భయము కాని శుభప్రదమైన పాపహరమై జ్ఞాన ప్రకాశమైన నీ ప్రసిద్ధమైన అత్యంత సుఖరూపమైన స్వరూపంతో మమ్ములను అన్నిటా ప్రకాశము గలవారిని చేయుము. నీ పరమ మంగళ స్వరూపమే అన్నింటా భాసించి గోచరించుగాక. ఓ గిరిశంత, గిరిత్ర, ఏ బాణాన్ని చేతిలో ధరించి ఉన్నావో ఆ బాణాన్ని శాంతమైన దానినిగా చేయుము. మా పురుషుణ్ణి జగత్తును హింసింపకము. ఓ గిరీశ, వేదాలచే ప్రతిపాదింపబడే పరమేశ్వర, అచ్చ నిర్మల స్వరూప, నిన్ను మంగళకరమైన వాక్కుతో స్తుతిస్తున్నాను. ఏ ప్రకారంగా మాకు సంబంధించినవి అన్నీ సౌమనస్యంగా బాధారహితంగా ఉంటాయో ఆ ప్రకారంగా నిన్ను స్తుతిస్తున్నాను. భక్తుల విషయంలో పక్షపాతం వహించి మాట్లాడే స్వభావం కలవాడు, దేవతలలో ప్రథముడు, వారికి అంతర్యామి వైద్యుడైన రుద్రుడు ప్రత్యక్ష హింసకారకాలైన సర్పాదులను, పరోక్ష హింసకాలైన పిశాచాదులను నశింపజేస్తూ నా విషయంలో పక్షపాతం వహించి పలుకుగాక. ఏ రుద్రుడు ప్రత్యక్ష సూర్యరూపుడై గోచరిస్తూ మిక్కిలి ఎరుపుగా, కొంచెం ఎరుపుగా, పింగళ వర్ణంతో మంగళ స్వరూపుడై ప్రకాశిస్తున్నాడో, మరియు ఏ రుద్రులు అన్ని వైపులా వేల కొలదిగా దిక్కులన్నిటా నెలకొని ఉన్నారో ఆదిత్య రూపులైన రుద్రుల ప్రచండతను, క్రోధాన్ని స్తుతి నమస్సులతో ఉపశమింపజేస్తున్నాము, ప్రసన్నం చేసుకుంటున్నాము. ఏ నీలగ్రీవుడు ప్రత్యక్ష సూర్యునిగా ఎర్రని రంగు గలవాడై సంచరిస్తున్నాడో అతనిని గోపాలురు, నీటిని మోసుకుపోవారు చూస్తున్నారు. సమస్త ప్రాణులు ఈతనిని దర్శిస్తున్నారు. ఈ రుద్రుడు చూడబడి మమ్ములను సుఖింపజేయుగాక. అనంతములైన కన్నులు గనవానికి, అభిష్టాలను వర్షించువానికి నీలకంఠుడైన రుద్రునకు నమస్కారమవుగాక. ఇంతేగాక ఈయన యొక్క సమర్థులైన ప్రమతులకు నేను నమస్కరిస్తున్నాను. ఓ భగవానుడా, నీవు నీ ధనస్సు యొక్క రెండు కొనల నుండి అల్లె త్రాటిని ఊడదీయుము. నీ చేతిలోని ఏ బాణములు ఉన్నాయో వాటిని వెనుకకు మరల్చుము. ఓ అనంతనేత్రుడా, అనంతములైన అమ్ముల పొదలు గలవాడా, నీ ధనస్సును తొలగింపబడిన అల్లెత్రాడు కలదానిగా చేసి భాగాల కొనలను విరగగొట్టి మా ఎడల సౌమ్యమైన స్వరూపం గలవాడవై అనుగ్రహ బుద్ధి కలవాడుము అగుము. జటాజూటధారి అయిన పరమేశ్వరుని ధనువు విడిపోయిన అల్లెత్రాడు గలదిగా అవుగాక.
అమ్ముల పొది బాణములు లేనిదవుగాక. ఈతని బాణములు అసమర్థములవుగాక. కత్తిని ఉంచే ఒర కూడా నిరుపయోగము అవుగాక. భక్తులకు అభిష్టాలను విశేషంగా వర్షించువాడా, నీ చేతిలో ఏ ఖడ్గము ధనస్సు ఉన్నాయో ఆరోగ్యప్రదమైన బాధ కలిగించని ఆయుధంతోనూ ధనస్సుతోనూ నీవు మమ్ములను అన్నింటి నుండి పరిపాలింపుము, అన్ని పాప రోగాల నుండి కాపాడుము. శత్రువులపై ప్రయోగించడానికి సన్నద్ధం కానిది, సహజంగా ప్రయోగ సమర్థమైనది, ప్రయోగించుటకు శక్తి కలది అయినా నీ ఆయుధానికి నమస్కారము. ఇంతేకాక నీ రెండు బాహువులకు నీ ధనస్సుకు నమస్కారమవుగాక. రుద్ర, నీ ధనువు నుండి ప్రయోగింపబడు బాణము మమ్ములను అన్ని వైపులా విడుచుగాక, బాధింపకుండుగాక. మరియు నీ అమ్ముల పొదిని దూరమునందు ఉంచుము, అంటే మా శత్రువునందు ఉంచుము. భగవానునకు, విశ్వేశ్వరునకు, మహాదేవునకు, త్రయంబకునకు, త్రిపురాంతునకు, త్రికాగ్ని కాలునకు, మూడుగా జ్వలిస్తున్న అగ్నిస్వరూపుడైన కాలరూపునకు, భూత భవిష్యత్ వర్తమాన కాలాగ్ని రుద్రునకు, నీలకంఠునకు, మృత్యుంజయునకు, సర్వేశ్వరునకు, సదాశివునకు, శ్రీమన్ మహాదేవునకు నమస్కారము.